ఉద్యోగులకు సంబంధించి సంచలన ప్రకటన. సో ఉద్యోగులకు సంబంధించి సంచలన ప్రకటన అయితే రావడం జరిగింది. ఉద్యోగులు ఆలస్యంగా వస్తే కఠిన చర్యలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కార్యాలయానికి తరచూ ఆలస్యంగా వస్తూ నిర్ణీత పనివేళలు ముగియక ముందే వెళ్ళిపోతున్న ఉద్యోగుల విషయాన్ని ఇకపై కేంద్ర ప్రభుత్వం సీరియస్గా పరిగణించనుంది. ఇలాంటి వారిపై సంబంధిత అధికారులు కఠినంగా వ్యవహరించాలని సిబ్బంది మంత్రిత్వ శాఖ అయితే ఆదేశించింది. ఆధార్తో అనుసంధానమైన బయోమెట్రిక్ వ్యవస్థలో పలువురు ఉద్యోగులు తమ హాజరు నమోదు చేయటం లేదని, మరికొందరు తరచూ ఆలస్యం అవుతున్నారని గుర్తించినట్లు తెలిపింది. మొబైల్ ఫోన్ ఆధారిత ముఖ గుర్తింపు వ్యవస్థను వాడి ఉద్యోగులు ఎక్కడ ఉన్నారో గుర్తించగలిగేలా చెప్పవచ్చని సూచించింది. అన్ని విభాగాలు, శాఖలు, సంస్థలు తరచూ తమ ఉద్యోగుల హాజరు నివేదికల్ని పర్యవేక్షించాలని పేర్కొంది. ఆలస్యంగా వచ్చిన ఒక రోజుకు ఒక పూట సాధారణ సెలవు సిఎల్ చొప్పున కోత పెట్టాలని, లేకపోతే ఒకవేళ సిఎల్కు లేకపోతే ఆర్జిత సెలవులను తగ్గించాలి. తగిన కారణాలు ఉన్నట్లయితే మాత్రం నెలలో గరిష్టంగా 2 సార్లు రోజుకు గంటకు మించకుండా ఆలస్యంగా రావటాన్ని అయితే క్షమించవచ్చు. ముందుగానే కార్యాలయం నుంచి వెళ్ళిపోవటాన్ని కూడా ఆలస్యంగా రావటంతో సమానంగానే చూడాలి అని చెప్పేసి ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.